నువ్వే మొత్తతో మట్టుకట్టు అన్నావు నా గరుడపురం గుడి కమిటీకి కబురు పెట్టు అర్థమైనా అదన్నా ఏం పా అందరు ఇట్లా వచ్చినారు ఉత్సవానికి దుడ్డు పంపినాను కదా ఏం సాల్దా ఇంకా కావాలనా ఏ పట్టాబి చూడు అయ్యో దుడ్డు సమస్య కాదన్నా ఈ తూరు కలసం కదపాల్సిందేనని పట్టుబడుతున్నారు ఎవరు చంగారెడ్డి ఎవరా మద్దతు తీలేదని పానం తీసేస్తాడట్లా బోడినాడు పంపే కాడికే కొంత విషయం వచ్చి నేను చంపుకుంటా బోడినాడు పంపేదేలే అన్నా కుదరదని జంగారెడ్డి పట్టుబడుతుంటాడు ఏంద్రా బోడు ఏం చేస్తాడు ఏ పట్టాబే పంపించి వా నువ్వు పదండప్పా పదండి కమిటీ వాళ్ళు పిలిస్తే ఎందుకు వస్తారా చెప్పాల్సిన వాళ్లతో తలకెక్కేలా చెప్పించు అర్థమైందా అట్నే అమ్మా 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 లోపల మా ఉంది నడవలేదు మీ నాన్నగారంటే చాలా అభిమానం మిమ్మల్ని చూడాలంటుంది ఒక్కసారి వస్తారమ్మా అయ్యో తప్పకుండా పదండి రండమ్మా సున్నితంగా మెత్తగా భలే ఉండ మీద చేయాల్సింది ఎవరంటే మనుషురని చెప్పు వాటిని అప్పకి పుడితే వచ్చి కలసం తిప్పమని చెప్పు పనియా మీకిడ మళ్ళీ కలిసి తిప్పుతున్నారని తెలిసింది గొడవలు జరగకుండా చూడమన్నారు సార్ కట్టె సేత పట్టి నూరు మంది ఉండారు చీకట్లో నలుగురు నీ మీద పడితే ఏం లోపలికి పోయి చూస్తా ఆడగాని ఉన్నాడో నేనే చంపేస్తా లేదా బయట నుంచి వస్తే మీరు సంపేయండి ఈయనే ఉండవా మీరు కాని వెళ్ళే స్వామి నిన్న నీ అక్కను ముట్టుకున్న కాడి నా మనస్సు దాన్నే కోరుకుంటోంది నిన్ను నరికి నేరుగా దాని కాడికే పోవాలా చెక్కరెడ్డంటే ఆ ఆటలు అనుకుంటున్నావాడ అక్కనే కాదు సీమలో ఏ ఆడబిడ్డ పైన చేయబడినా ప్రాణం ఉండగానే పాడెక్కిస్తాను కొడకల్లారా ఆడికి చెప్పండి ఆ ఇంట్లో ఉండే మా అక్క మొహం చూసి ఆడు తినే ప్రతి మెతుకు మీద పేరు రాసింది ఈరుద్ర రెడ్డి అని ఏంద్రా చూస్తున్నారు తమ్ములు కోసం గుండెలు పడి కొడకల్లారా తీసుకెళ్ళండి అసలు నువ్వు నా కంపెనీలో పనిచేసిన బాలువేనా తప్పు చేస్తే ఒక మనిషి చంపేసే అంత కోపం ఉన్న నీతో లిప్స్టిక్లు లు నేల్ పాలిష్లు అమ్మించుకున్నాను చూడు నేను చెప్పు తిడే కొట్టుకోవాలి అలా బతుకు తెరు అలాంటి మాట నీకు సెట్ అవ్వు వద్దు వద్దులే చిన్న పాపని ముట్టుకున్నోడి చేయి తీసేశావు ఫైన్ అక్కని ముట్టుకున్నాని తగలబెట్టేసావు సూపర్ గతంలో గర్ల్ ఫ్రెండ్స్ కోసం ఎన్ని చేసి వచ్చావో మీరు నా మెయింటెనెన్స్ అలా అనుకుంటున్నారు మనకంత సీన్ లేదండి గర్ల్ ఫ్రెండ్స్ లేరా బానే ఉంటావుగా బానే ఉంటాను కానీ ఏం చెప్పమంటారు లేండి క్లాస్ లో అమ్మాయిలతో మాట్లాడదాం అంటే టీచర్లు ఉండేవారు పోని క్లాస్ అయిన తర్వాత పార్కింగ్ లో మాట్లాడదాం అంటే నన్ను విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేను మా అమ్మ గంట ముందు ఉండేదండి గంట ఎత్తుకొని ముద్దులు పెట్టుకుంటే ఇంటికి అక్కడ ఉన్న అమ్మాయిలందరూ ఒకటే నవ్వండి ఒకటే నవ్వు పోనీ బాలు అప్పుడు నువ్వు చిన్న పిల్లోడినేగా ఎవరండి చిన్న పిల్లోడు ఐ ఓ స్టడింగ్ మై టెన్త్ క్లాస్ ఇను టెన్త్ మా అమ్మ దెబ్బకి ఇంకా అమ్మాయిలు జోడుకెళ్ళడం మానేశానండి అప్పట్లో నా ఫ్రెండ్ అయినా గర్ల్ ఫ్రెండ్ అయినా అన్నీ మా అమ్మాయినండి ఆ పంపించేది ఎలా ఉందో ఏంటో అయ్యి బాబు కంట్లో నుంచి నీలో చేసినాయండి చూడండి చూడండి నువ్వు చేసే చేష్టలకి ఏడ్చే ఏడుపులకి అసలు సంబంధమే ఉన్నది బాలు బాలు ఏంటండి ఊరంతా రుద్రకలుషి రెడ్డి అంటుంటే అయ్యా బాలకోటయ్య సీమలో భర్తని పేరు పెట్టి పిలవరంట బాలు బెటర్ సర్లేండి మీ కంఫర్ట్ నాదే ముందులే నీ కంఫర్ట్ గానే ఉందిగా 嗯。Mm.